చూడండి, ఇంకా వెయిట్ లాస్ అయ్యే వాళ్ళైతే ఈ సొరకాయ రోటీలు డైలీ తినచ్చండి, ఒక రెండు. ఇంకా చాలా బాగా వెయిట్ లాస్ అయితే అవుతారండి. సొరకాయలో నీరు శాతం ఉంటుంది కాబట్టి వెయిట్ లాస్కి అయితే చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఈ సొరకాయ అప్పాలు ఎప్పుడైనా టిఫిన్కి కానీ నైట్ డిన్నర్కి కానీ చేసుకోవచ్చండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఇంకా నేను ఇక్కడ ఇంకా ఈ రోటీ అయితే చూపిస్తాను చూడండి మీకు. చూడండి, రోటీ ఎక్కడ పచ్చిదనం లేకుండా బాగా ఫ్రై అయిందండి. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ప్లీజ్ మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thanks అండి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇవాళ మన వీడియో వచ్చేసి హెల్తీగా ఇంకా సొరకాయ అయితే అయితే ఇక బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా. ఇంకా నేను ఇక్కడ సొరకాయ అయితే ఒకటి తీసుకున్నానండి. దీన్ని బాగా కడిగేసి ఇంకా దీన్ని పీల్ అయితే చేస్తున్నా. పైన చెక్కు తీసుకుందామండి. ఇంకా నేతగే ఉంది కానీ కొంచెం తీసుకుందాం. ఇంకా ఇప్పుడైతే సొరకాయ అయితే తురిమేస్తున్నానండి. ఇంకా ఇలా మొత్తం తురమడం అయితే అయిపోయిందండి సొరకాయ అయితే. ఇంకా కొంచెం కలర్ చేంజ్ కాకుండా ఉండడానికైతే కాస్త ఉప్పు అయితే వేసుకుంటున్నానండి. ఉప్పు వేసుకొని ఇలా కలిపేసుకొని పెట్టేసుకుందాం. ఇంకా ఇందులో పేస్ట్ చేసుకోవడానికి అయితే ఫస్ట్ ముందుగా ఎల్లిపాయలు, అలాగే ఒక ఐదారు పచ్చిమిర్చి, ఒక ఇంచు అల్లం అయితే తీసుకున్నానండి. ఇవన్నీ కచ్చపచ్చగా దంచేసుకుందాం. ఇంకా ఇందులో పచ్చిమిర్చి అవన్నీ దంచుకున్నాం కదండి, ఆ పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. ఇంకా అలాగే చిన్నగా కట్ చేసిన ఆనియన్స్ ఒక మూడు అయితే తీసుకున్నానండి. ఇంకా క్యారెట్ అయితే ఒక రెండు తీసుకున్నాను పెద్దవి. ఇంకా ఇలా బాగా తురిమేసుకొని వేసేసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఇందులోకి కప్పు గోధుమ పిండి అయితే తీసుకున్నానండి. ఇంకా అలాగే ఇందులోకి పావు కప్పు శనగపిండి, ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ దాకా కారం అండి.
అలాగే వన్ స్పూన్ జీలకర్ర. ఫస్ట్ ముందుగా కొంచెం వేసుకున్నాం కదండి, ఇంకా చూసి వేసుకోవాలి సాల్ట్ అయితే. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, ఇంకా ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, ఇంకా అలాగే ఇందులోకి చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర. ఇంకా ఇవన్నీ వేసేసుకొని బాగా కలిపేసుకుందామండి. చూడండి, ఇక్కడ వాటర్ అయితే ఏం వేయలేదు. ఇంకా ఈ సొరకాయ తురుములోనే వాటర్ అనేది ఉంటుంది కాబట్టి ఫస్ట్ మనం ఇలానే పిండి అంతా బాగా కలిపేసుకుందామండి. ఇంకా చూడండి, ఇంత మొత్తం బాగా ఇలా కలిపేసుకున్నాను. ఈ స్టేజ్లోనే మనము ఉప్పు కారం చెక్ చేసుకొని ఇంకా తక్కువ అంటే ఇక్కడే వేసేసుకోవాలండి ఈ స్టేజ్లోనే అయితే. చూడండి, ఇంకా వీళ్ళంతా బాగా సెట్ చేసుకొని మూత పెట్టేసుకొని ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసుకుందామండి. ఇంకా చూడండి, ఒక పది నిమిషాల తర్వాత అయితే పిండి అయితే ఈ విధంగా ఉంది మనకు. ఇంకా వాటర్ అయితే ఏం వేసుకోలేదు చూడండి. ఇంకా అదే వాటర్ సొరకాయ తురుములోనే వాటర్ ఉంటుంది కదా, నీరు శాతం, ఇంకా అదైతే పిండి అయితే నాకు సరిపోయిందండి గోధుమ పిండికి. ఇంకా ఇప్పుడు ఇంకా చూడండి, ఇంకా అది ఫ్రై చేసుకోవడానికి కడాయి కూడా పెట్టేసుకున్నానండి. ఇంకా కడాయి కూడా హీట్ అయింది. కొంచెం ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇంకా ఆయిల్ వేసేసుకొని ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకుందామండి. ఇంకా ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ పిండిని అయితే వేసుకుంటున్నానండి. ఇంకా ఇలా వేసేసుకొని స్పూన్తో అయితే మొత్తం బాగా స్ప్రెడ్ చేసుకోవాలి, చేతితో కానీ స్పూన్తో కానీ. ఇంకా నేను ఇక్కడ చేతితోనే స్ప్రెడ్ చేసేస్తానండి మొత్తం చేతితోనే. ఇంకా బాగా ఒక లెవెల్గా అయితే వస్తుంది నాకు. ఇంకా ఇలా మొత్తం బాగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇంకా మూత పెట్టేసుకొని కుక్ చేసుకుందామండి. చూడండి, మనకు ఎక్కడ పచ్చిదనం అయితే లేదు. ఇంకా బాగా కొంచెం ఆరిన తర్వాత అయితే నిదానంగా స్పూన్ తీసుకొని ఇంకా ఇలా తిప్పేసుకోవాలి. ఇంకా ఇక్కడ కూడా మూత పెట్టేసుకొని కుక్ చేసుకుందామండి బాగా కాలే వరకు అయితే. ఇంకా చూడండి, రెండు వైపులా బాగా కాలిందండి. ఇంకా ప్లేట్లకి అయితే తీసుకుంటున్నాను నేను ఇక్కడ.
ఇంకా సేమ్ అండి, దీన్ని కూడా ఇలా బాగా ఒత్తేసుకోవాలి. ఇంకా నేను ఇక్కడ చేతోనే చూపిస్తున్నాను చూడండి. చేత అయితే మనకు ఈక్వల్గా వచ్చేస్తుంది. ఇక్కడ థిక్నెస్ లేకుండా సరే సమానంగా ఒత్తేసుకోవాలి. ఇంకా ఇప్పుడైతే మూత పెట్టేసుకొని కాల్చేసుకుందామండి. ఇంకా ఇక్కడ చూడండి, మొత్తం అన్నీ ఇలానే చేసుకోవాలండి. మూత పెడితే మనకు తొందరగా ఒక రెండు మూడు నిమిషాలు కుక్ అవుతుంది. ఇంకా మూత లేకుంటే ఒక ఫైవ్ మినిట్స్ అయితే టైం పడుతుందండి మనకు. ఇంకా చూడండి, ఇంకా రెండు వైపులు అయితే బాగా కాలింది. ఇంకా దీన్ని కూడా ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా. ఇంకా చూడండి, సొరకాయ రోటీలు అయితే రెడీ అయిపోయినాయి. ఇంకా ప్లేట్లోకి అయితే సర్వ్ చేసుకుంటున్నా. చూడండి, ఇంకా వెయిట్ లాస్ అయ్యే వాళ్ళైతే ఈ సొరకాయ రోటీలు డైలీ తినచ్చండి, ఒక రెండు. ఇంకా చాలా బాగా వెయిట్ లాస్ అయితే అవుతారండి. సొరకాయలో నీరు శాతం ఉంటుంది కాబట్టి వెయిట్ లాస్కి అయితే చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఈ సొరకాయ అప్పాలు ఎప్పుడైనా టిఫిన్కి కానీ నైట్ డిన్నర్కి కానీ చేసుకోవచ్చండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఇంకా నేను ఇక్కడ ఇంకా ఈ రోటీ అయితే చూపిస్తాను చూడండి మీకు. చూడండి, రోటీ ఎక్కడ పచ్చిదనం లేకుండా బాగా ఫ్రై అయిందండి. ఇంకా మూత పెట్టేసుకొని తొందరగా కుక్ అవుతుందండి మూత పెట్టడం వల్ల. ఇంకా ఈ రోటీలు ఎలా ఉన్నాయో టేస్ట్ అయితే తిని చెప్తానండి. నేను ఇక్కడ పెరుగు అయితే ఇలా వేసుకున్నానండి, ఉప్పు కారంతో అయితే గార్నిష్ చేసుకున్నా. ఈ పెరుగు అయితే తింటున్నానండి ముంచుకొని ఇలా. అన్ని ఫ్లేవర్స్ అయితే బాగా తెలుస్తుందండి. పచ్చిమిర్చి, అల్లం, అలాగే సొరకాయ, క్యారెట్, ఆనియన్ అన్నీ వేసుకున్నాం కదా, చాలా బాగా ఫ్లేవర్స్ అయితే తెలుస్తుందండి మనకు. ఈ సొరకాయ రోటీలు అయితే చాలా అంటే చాలా బాగున్నాయండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ బ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.